ఫ్రెండ్స్ మరి 23/9/2022 జరుగుతున్నటువంటి ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి ఇక్కడ మనకు దేశీయ సీమ ఎద్దులు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి మనం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఎన్ని పళ్ళతో ఉంటుంది?
4
నాలుగు నాలుగు పళ్ళు. రేటు 1.40.
1 40.
ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,40,000, 1,40,000 అని చెప్తున్నారు. మరి మంచి సైజులో, మంచి దిట్టంగా, అలాగే మంచి పొడవుతో కూడా కనిపిస్తున్నాయి దూడలు. మరి దేశీయ సీమ దూడలు. మరి వీరి లొకేషన్ వచ్చేసి రాతనవాసులు, రాతన గ్రామం, మరి కర్నూలు జిల్లా వారు. అలాగే వీటి కలబగలు చూస్తున్నారు. మరి ఇది ఒక జతని ఈ వారం ఏం పట్టుకొచ్చాను?
5 జతలు.
రెండు జతలు.
ఇవి ఏదో ఆరు
అవే అవునవును, అదే అదే అవతల అవతల సైడ్ ఈ మొత్తము.
ఉండేవి. అవి
రైట్ ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
గ్యారంటీ అని చెప్పు.
గెలలు గ్యారెంటీ అయినా బాబుదా?
బండి కిందకి అవి రాలంగా.
అంతే అండి. ఫ్రెండ్స్ మనం చూస్తున్నారు.
మన బండి అది బ్రేక్ ఎట్లా తిరుగుతుందో.
అవునవును ఫ్రెండ్స్ మీరు చూస్తుంటే సేద్యం పండ్లకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి ఇంటికాడికి వస్తే గెలలు కట్టి చూపిస్తావు. అంతే. మరి సేద్యం పండ్లు చూసినాక డబ్బులు చెల్లించవచ్చు. మరి మంచి లైన్లో కూడా కనిపిస్తున్నాయి మనకు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ అయితే ఇప్పుడు మనం కాంటాక్ట్ చేద్దాము. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం ఫ్రెండ్స్. మరి ముందటిగా మనము ఫ్రెండ్స్ మరి ఆ జతతో పాటు మనకి ఇక్కడ ఈ జత ఉంది. ఇవేం చెప్తున్నారు కార్ రేటు? అక్కడివి పళ్ళునా?
అవి 92 చెప్పినాను. పళ్ళు నాలుగు పళ్ళు. ఏ రంజరి.
2 4 4. రైట్. 1.15?
110.
1.10. ఫ్రెండ్స్ మన ప్రైస్ రేట్ వచ్చేసి 1,10,000 చెప్తున్నారు. ఇవి పళ్ళు, ఇవి పళ్ళు 4 4. 32 నెంబరు. ఫ్రెండ్స్ మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కోసం కింద అదే అదే సేద్యం పనులు గ్యారంటీ అని చెప్పిన.
అని మొత్తం గెలమెత్తులో గ్యారెంటీ.
మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ కింద టైటిల్లో నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. కింద లేకపోతే మొబైల్ నెంబర్ చెప్పు.
63 04 61 93 32.
63 04 61 93 32. ఫ్రెండ్స్ మరి మన భాస్కర్ అండి. అదే అదే పాత నెంబర్ అండి. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right. మరి అన్న అయితే 4 జతలు వేసుకురావడం జరిగింది. మరి ఎవరికైనా ఈ జత టాప్ క్వాలిటీ అని చెప్పుకోవచ్చు. మరి వారం మార్కెట్ కూడా. మరి okay friends, thank you. Right.